Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి వీడియో అయితే చూద్దామని వచ్చేసాను. చూడొచ్చు, మన back side Bengaluru national highway, just highway facing మీద వెంచర్ అనమాట. జస్ట్ మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది, అదే బెంగళూరు నేషనల్ హైవే. ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. సో ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన వన్ నూట ఇరవై ఐదు గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకు చూద్దామని వచ్చేసాను. హైవే మీద వెంచర్లోనే చాలా దగ్గర, అంటే చాలా దగ్గర, మహా అంటే ఒక ఇరవై ముప్పై ఫీట్లు ఉంటుంది హైవే ఇక్కడి నుంచి. సో ఫ్రెండ్స్, మీకు మంచి వీడియో అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది వచ్చేసి మనకు నూట ఇరవై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టోన్, ఈ వైట్ స్టోన్ నుంచి సో అక్కడ ఏదైతే మొత్తం వైట్ స్టోన్స్ కనబడుతున్నాయో ఇదే అనమాట నూట ఇరవై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఒకటి బెంగళూరు నేషనల్ హైవే చూడండి, హైవే ఎంత దగ్గర ఉందో చూడండి ఫ్రెండ్స్. హైవే హైవే ఫేసింగ్ మీద వెంచర్లో జస్ట్ ఈ రోడ్ నుంచి రైట్ తీసుకోగానే జస్ట్ అక్కడ ఫిఫ్టీ మీటర్స్లోనే మనకి ఈ ప్లాట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి ఇది మనం అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఈ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు మనకు ఇది మొత్తం నూట ఇరవై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఇక్కడ హైవే ఉంది. ఇక్కడ నుంచి మీరు సరౌండింగ్ లో అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ ఒకటి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనకి ఇక్కడ ఏదైతే కనబడుతుందో ఈ కన్స్ట్రక్షన్ అయితే ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. ఇక్కడ మనకి ఏదన్నా అక్కడ కనబడుతుంది చూడండి మట్టి అంతా. సో అది నాలుగు ఎకరాల్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ జస్ట్ మనకు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ లోనే ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా just one one and half kilometre. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చి జస్ట్ మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో దాంతో పాటు మనకి ఇక్కడ ఏంటంటే దగ్గరలో ఎస్ఈజెడ్ దివిటిపల్లి ఎస్ఈజెడ్ అనమాట. అక్కడ మనకు ఆల్రెడీ అమర్ రాజా కంపెనీ ఉంది. తర్వాత IT park కూడా ఓపెన్ అయింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకు ఒక మంచి ప్లాట్ అనమాట. జస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్న ఏరియాలో ఒక మంచి ప్లాట్ అయితే నూట ఇరవై ఐదు గజాల ప్లాటు. సో ఇది ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సైజులో ఉంటుంది. మంచి సైజ్ అనమాట, మంచి బిట్టు, మంచిగా ఇల్లు కట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ కు తక్కువ బడ్జెట్ లో ఉన్న వాళ్ళకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. Thank you.